నమస్తే ఫ్రెండ్స్, ఇంద్రుడి ఒక్క తప్పిదం ముల్లోకాలను చీకట్లోకి నెట్టింది. శ్రీ మహాలక్ష్మి అదృశ్యమవంతో దేవతలు శక్తిహీనులయ్యారు. స్వర్గంపై అసురుల రాజ్యం మొదలైంది. తమ తేజస్సును, అధికారాన్ని తిరిగి పొందడానికి దారి తెలియక ఓడిపోయిన దేవతలందరూ తమ నాయకుడైన ఇంద్రుడితో కలిసి సృష్టికర్త బ్రహ్మదేవుడి దగ్గరికి పరుగులు తీశారు. తండ్రి, మమ్మల్ని రక్షించడి, ఈ అసురుల దాడి నుండి కాపాడండి అని వేడుకున్నారు. దేవతల దీనస్థితిని చూసిన బ్రహ్మకు కూడా ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఈ సమస్య నా శక్తికి మించినది, శ్రీహరిని శరణు వేడటం తప్ప మొతకు మరో మార్గం లేదు, ఆయనే మనల్ని రక్షించగలరు అని చెప్పి దేవతలందర్నీ వెంటపెట్టుకుని బయలుదేరాడు. అందరూ కలిసి పాలసముద్రం చేరుకొని ఆదిశేషునిపై పవలించి ఉన్న జగద్రక్షకుడైన శ్రీ మహావిష్ణువుని శరణు వేడారు. జరిగినదంతా వివరించి కన్నీళ్లతో తమను కాపాడమని ప్రార్థించారు. అప్పుడు శ్రీహరి ఒకే ఒక్క మార్గం చూపించాడు. అదే సముద్రమథనం. దేవతలరా, మీరు ఇప్పుడు బలహీనులు. మీ శత్రువులైన అసురులతో సంధి చేసుకోండి. అమృతం పంచుకుందామని ఆశ చూపి వారి సహాయం తీసుకోండి. మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే సర్పరాజును తాడుగా చేసి క్షీరసాగరాన్ని చిలకండి అని ఆజ్ఞాపించాడు. బద్ధశత్రువులైన దేవతలు, అసురులు అమృతం కోసం చేతులు కలుపుతారా? ఆ మహాసాగరం నుండి అమృతంతో పాటు ఇంకే భయంకరమైనవి బయటకు రాబోతున్నాయి. తరువాత ఏమైందో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.